చెప్పు.
గురుగారు, పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించినవాడు పుట్టుక తప్పదు కదా. సో ఈ జన్మ కారణం గత జన్మ అంటారు. మరి మొదటి జన్మ కారణం ఏమిటి?
అటు ముందు జన్మ
మొ- మొదటి జన్మ కారణం ఫస్ట్
ఏదే కానీ మనకు ఏదే కానీ మనకు యోగ సుధా సౌధం లోపల, అంటే యోగా అంటే ఇప్పుడు మీరు మనం మాట్లాడుకున్నదే, ఈ జన్మలను కనిపెట్టింది యోగానే. యోగం, యోగం అనగా లయం, ఆత్మను పరమాత్మతో కలపటయే యోగం. యోగం అనేది దేవనాగరి వర్డ్ అనుకుందాం. తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే కలయిట, కలుగుట, సంగమించుట, జత కలుపుట. ఎవరిని జత కలపాలి?
ఆత్మను
శరీరాలు జత కలిసేది కాదడ, ఆత్మ.
ఆత్మను పరమాత్మ
అది కేవలము కూడా ఒక స్థితిని ప్రాకృతమైనటువంటి స్థితితో కలిపి, ఆ ప్రాకృతం అంటే పంచభూతాల మయమైన స్థితితో కలిపి మనలో ఉండే పంచభూతాలు, బహిరంగ పంచభూతాలు, అక్కడి నుండి వాటి యొక్క కేంద్రకంగా పరమాత్మతో లయం చేయడం మన శరీరంలోనే జరుగుతాయి అవస్థలన్నీ. అలా కలిపి చూసిన వాళ్లే పునర్జన్మల గురించి, గత జన్మల గురించి చెప్పగలిగారు. ఆ జన్మ ఈ జన్మ కాదు, ఈ జన్మను ఉద్ధరించుకున్న వాడికే అటు జన్మతో ఇటు జన్మతో పని. ఇది వర్తమానమే సత్యమని మనకు యోగులు కూడా చెప్పి ఉన్నారు కదా. గత జన్మని బట్టి ఈ జన్మ డిక్లరేషన్ అయ్యిందన్నది కన్ఫర్మ్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, వెయ్యి శాతం సత్యం. ఎలాగంటారా, ఒక తరగతిని పాస్ అయిన తర్వాతనే ఉత్తర తరగతిని మనకు ప్రసాదిస్తారు పాఠశాలల్లో, అవునా లేదా? ఇప్పుడు మనకు సమాజంలో కొన్ని పదవులు ఉన్నాయి. ఒక డిపార్ట్మెంట్ తీసుకుందాం, పోలీస్ డిపార్ట్మెంట్. ఫస్ట్ ఆయన కానిస్టేబుల్ ఉండి మంచి ప్రమోషన్ వస్తే ఎస్ఐ అవుతాడు, సిఐ అవుతాడు, ఎస్పీ అవుతాడు, డిఎస్పీ, ఇట్లా స్థాయిలు పెరుగుకుంటూ పోతాయి కదా. ఇది కూడా సేమ్ అటువంటిది. ఉత్తర జన్మలో మనం చేసి ఆ జన్మకు సంబంధించినటువంటి ధర్మాన్ని అవలంబింపక కొన్ని కర్మలు పెట్టుకొని గుటుకు మనం అనుకోండి, అవి బ్యాలెన్స్ మిగిలిపోతాయి. ఎవడేగలే?
మనమే.
ఒకవేళ నీ కర్మ తీరక నీకు ఇంకా జన్మ రావాల్సి ఉంది కానీ టైం ఉంది అన్నప్పుడు ఆ కర్మ ఘోషిస్తుంది కదా, దాన్ని సగం పిల్లల మీద దొబ్బుతాడు దేవుడు. లేదు మరణించిన పక్షకాలంలోనే ఉత్తర జన్మ నువ్వు స్వీకరించాలంటే నీ కర్మ నీ వెనకనే దొబ్బుతాడు. ఇంతకుముందు భగవద్గీతలో ఏదో శ్లోకం అన్నారు కదా, ఏం చెప్పా శ్లోకం?
అవును. కోటి పూజ సమస్తోత్రం, స్తోత్ర కోటి సమజపం, జపకోటి సమధ్యానము.
సంతోషం.
ఆ, ఉమ్, ఉమ్.
కోటి పూజల కన్నా ఒక stotram గొప్పది, కోటి స్తోత్రముల కన్నా ఒక జపము గొప్పది, కోటి జపముల కన్నా ఒక ధ్యానము గొప్పది. ఇది అక్షర సత్యం, ఇది సత్యం. అది ఎవరికి? కోటి పూజలు పనికొచ్చే వాళ్లకు జపంతో పనిలేదు. అందరూ జపము చేయలేరు కదా, అందరికి జపము కుదరదు కదా, మళ్ళీ వీరు తరించుట ఎట్లా?
ఊకే వల్ల పట్టుకుంటూ పోతే అందరం అవుతూనే నిలబడతాం. ఆ నిలబడ్డోళ్ళ లోపల అందరికి ఒకే స్థాయి, ఒకే స్థితి, ఒకే ఆలోచన, ఒకే దృక్పథం ఉండాలి కదా. ఉండదు. కోటి పూజ ఒక జీవుడు, ఒక సాధకుడు జపములలో ఇది జపములో సిద్ధిని పొంది ఉంటే పూజలను త్యాగించాలి, విడిచిపెట్టాలి. పూజలతో అవసరం లేదు. ఆయన జపములో నిష్ణాతుడై ఉంటే, జపము చేసే పద్ధతిలో ఆయన క్వాలిఫైడ్ అయితే పూజలు త్యాగం చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ నీకు అంతకన్నా జర మంచిది వస్తుంది కదా. కోటి జపం
సమస్తోత్రం
stotram, కోటి పూజ stotram.
సమస్తోత్రం శ్రోతకోటి సమజపం
ఆయన సమమైన స్థితిలో శృతిలయలు కలుపుతూ మంత్రానికి ఉండేటటువంటి సంయుక్త ఛందస్సును అనుసరించి కనుక stotram చేస్తూ భగవంతుని పరవశింప చేయగలిగితే అంతటి శబ్దార్థాల వాచకముల చేత, రాగము చేత అంతటి మంచి కంఠము, ధ్వని, స్వరము ఉండి ఆ stotram చేత భగవంతుని పరవశింపజేసినట్లయితే పూజలు వదిలివేయవచ్చు. ఇంకా ఆ స్తోత్రంతోనే పని అయిపోతుంది కదా. కానీ అందరు చేయగలరా? ఇక్కడ చూడండి, మంత్రానికి ఒక ధర్మం ఉన్నది. ఏంటో తెలుసా? మంత్రం పుంసస్వరముతో లేదా స్త్రీ స్వరముతోనే మాత్రమే సిద్ధిస్తాయి. నపుంసక స్వరము కూడా ఉన్నది సృష్టిలో. నపుంసక ధ్వనితోటి మంత్రాలు సిద్ధించవు. మంత్రానికి ఉండే మర్యాద అది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటంటావు? లేరా? నపుంసక ధ్వని ఉన్న మొగోళ్ళు లేరా? నపుంసక ధ్వని ఉన్న ఆడవాళ్ళు లేరా? నేను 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 పట్టుకుంటే వంద మందిని పడతా. ఆడవాళ్ళ స్వరంలో స్వరంలో కూడా స్త్రీ స్వరం, పురుష స్వరం రెండు ఉంటాయి. కొంతమంది ఆడవాళ్ళు శరీరంతో ఆడవాళ్ళు, వాళ్ళ ధ్వనిలో బేస్ ఎక్కువ ఉంటుంది, మొగోళ్ళలా ఉంటుంది, గంభీరంగా ఓ అంటుంటారు. లేరా? పెద్ద మనిషి వింటున్నావా? పడుకున్నావా? కొంతమంది పురుషులు దారుఢ్యంగా ఉంటారు, గట్టిగా ఉంటారు, ఆడవాళ్ళలాగా ధ్వని ఉంటుంది. శరీరానికి శబ్దానికి భేదం ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళు ఉచ్చరించు మంత్రములు కానీ స్తోత్రములు కానీ అంత తొందరగా రంజకము కావు, సిద్ధికి రావు, ప్రేరణకు రావు, కొంత నిదానం అవుతుంది. మళ్ళీ వాళ్ళు ఉద్ధరించుట ఎట్లా? అక్కడ పూజ అవసరం. స్తోత్రంలో నిష్ణాతుడయ్య అవ్వగలిగిన వాడు పూజను త్యాగం చేయొచ్చు, కాలేని వాళ్ళు పూజలు చేయాలి, తప్పదు. కోటి stotram
సమజపం.
japam. కోటి స్తోత్రాలు చేయకుండా ఒక జపము చేసిన స్తోత్రంతో పని లేదని దానికి అర్థం. అవునా? ఏమనవు?
అవును, కరెక్ట్.
కరెక్టేనా? జపము చేయుట లోపల మనం అనుకున్నంత ఈజీగా, మనం అనుకున్నంత సులువుగా, మనం అనుకున్నంత సర్వసామాన్యంగా జపంలో కూసోలేము మనం. వెన్నెమ జపము ఆరంభమి ఆరంభించినప్పటి నుంచి జపము నుంచి ఉపక్రమించే వరకు వెన్నెముక కొంచెం తగ్గినా జపం నిరర్ధకమే కదా.
అలా స్థితి పడ్డవాడు స్తోత్రములు వదిలేసి జపంలోనే ఉండవచ్చు. అందరూ కూర్చులేరు కదా, వాళ్ళకేంటి మరి స్తోత్రాలు అవసరం. ఇవి స్టెప్స్ అన్నమాట. ఇవి ఎట్లున్నాయి? ఒకటో తరగతి వద్దు, రెండో తరగతి వద్దు, మూడో తరగతి వద్దు, లాస్ట్ పదో తరగతే మంచిది కదా, పదో తరగతి సర్టిఫికేట్ ఉంటేనే మాకు జాబ్ వస్తుంది కదా అన్నట్టుంది మీరు చెప్పింది. ఇవేవో అనడానికి బాగుంటాయండి, అందరికి పనికిరావు. తప్పకుండా పూజ చేయాలి. అసలు పూజ వల్ల వింటున్నావా, పూజ వల్ల ఎంతటి పునరావృత్తి రహితం ఉన్నది, పూజ వల్ల ఈ ప్రకృతికి ఎంత మేలున్నది. నిన్నిచ్చిన ఈ ప్రకృతికి ఏమిస్తావా అని అడిగితే ఏం చెప్తావు చెప్పు? జపం చేసి ఇస్తావా? ఇప్పుడు రోజు ఈడ పచ్చకర్పూరం ధూపం వేస్తాం మేము. ఈ ఆలయ ఆవరణం నుంచి కిలోమీటర్ ఇక్కడ, కిలోమీటర్ అక్కడ, కిలోమీటర్ ఇక్కడ, కిలోమీటర్ ఇక్కడ క్యాన్సర్కి సంబంధించిన సెల్స్ ఏ ఒక్కటి ఉన్నా నాకు చూపెట్టు. నువ్వు కెమెరాలు తెచ్చి స్కాన్ చేయడా? ఇక్కడ విజ్ఞాన దృక్పథం ఉన్నది. పోని విజ్ఞానం అంటావా, సైన్స్ అంటావా, దేవతా ప్రీతి, కర్పూర ధూపం సాక్షాత్తు లక్ష్మీ ఆవాహనము. ఏ ఏ ప్రతినిధికి ఆయా కళలు ఆవాహనం అవుతున్నాయి కదా. మరి పూజ వల్ల ఏం తప్పు ఉంది చెప్పు? ఏం తప్పు లేదు. ఇక్కడ సాధకుడు ఏం చేయాలంటే నీకేది అవసరం అది చెయ్యి. ఇదొద్దన్నారు, అదొద్దన్నారు, ఇదే చేయమన్నారు. ఒక కుంటోడు అనగా ఒక అవిటివాడు వంద మైళ్ళ దూరంలో గంటలు ఉరకాలంటే ఉరకడు. కాళ్ళున్నోడే ఉరకడు గంటల వంద మైళ్ళ దూరం. కుంటోని ఉరకమంటావా? సమాజమే కుంటి కన్నా అవిటిదైపోయింది ఇప్పుడు, పెద్ద అంగవైకల్యంతో ఉంది ఇప్పుడు. ఇవల్ల చెప్పుకుంటూ పోతే నీ అంతటోళ్ళు అమ్మో ఇది బాగుంది కదా, ఇదేదో ఈజీగా ఉంది కదా అనుకుంటారు. ఇటు ఉద్ధరించడు, అటు ఉద్ధరించడు. రోజు పూజలు చేస్తేనన్నా ఆయనకి ఇంతనంతనో పుణ్యం ఈపున పడుతుంది. ఇదేమో కాకపాయ్, ఇది పెద్ద కోర్సు, ఈ కోర్సు రాకపాయ్, చిన్న కోర్సు రాకపాయ్, అంతరపిశాచిలాగా అయిపోయింది. చెప్పు ఇంకా.
గురుగారు మీరు ఒకానొక సందర్భంలో వీర్యధర్మం పాటించాలంటున్నారు కదా! ఇప్పుడున్న యూత్ చాలామంది దాన్ని తప్పుతున్నారు. ఆహ్, అమ్మాయిలెంబడ సో, చాలా మటుకు వాళ్ళ ధర్మాన్ని తప్పుతున్నారు. వారికి ఇచ్చే స సందేశం ఏమిటి? వీర్యధర్మం అనగా ఏమిటి? ఎలా పాటించాలి యూత్ అనేది?
మనకు వృషభం అంటే ఎద్దు, మనకు కూడా వృషణాలు ఉన్నాయి. వృష అంటే ఈ సృష్టిలో పురుష శక్తిని ఉత్పత్తి చేసేటటువంటి కేంద్రకం ఏదైతే ఉన్నదో అది వృషణం మనకున్నాయి మొగోళ్ళకు. ఓకే, వృషణాల మీద ఉండేది ఏంది? పురుషాంగం. వృషభం మీద ఉండేది ఏంది? వృషభం మీద ఉండేవాళ్ళు ఎవరు? శివుడు. వృషభం అంటే ఎద్దు నాయన. వృషభం మీద ఉండేది ఎవడు? శివుడు. వృషభ వాహనుడు, అవునా? నంది వాహనుడు. వృషభం అనేది మనకు తెలుసు, నంది అనేది మనకు తెలుసు. నంది అనేది మధ్యలో సృష్టించిన పదం, ఆది నుంచి ఉంది వృషభం. వృషభం మీద ఉన్నవాడు పురుషోత్తముడైతే వృషణాల మీద ఉన్నది పురుషాంగం. అంటే పురుష సంయోగ శక్తి, సృష్టి విత్తుకు సంబంధించినటువంటి శక్తి, పురుష శక్తి. ఇటు శివభావాన్ని ఇటు పురుష ధర్మాన్ని చూసుకున్న శివశక్తి, శివుని యొక్క స్వరూపం మనకు వ్యక్తమవుతుంది అక్కడ.
ఒక పురుషుడు అనాలోచితముగా తాత్కాలికమైన సుఖానికి ప్రలోభపడి మనసును నిలుపలేపక తనదైన శక్తిని గనక కోల్పోతే శివశక్తిని కోల్పోయినట్టే లెక్క. తన శరీరంలో ఉండే శివుని యొక్క కళలు, శివుని యొక్క తేజస్సు, శివుణ్ణి కోల్పోయినట్టు. ఏ శరీరం అయితే శివమయమై ఉంటుందో ఆ శరీరం తొందరగా సిద్ధిని పొందగలదు. మంత్రజపము కానీ, తంత్రము కానీ, క్రియాయోగ కానీ, ఏదన్నా సాధకుడు సాధన స్థితిలో ఉత్తమ స్థితిని పొందాలంటే వీర్యధర్మమే శ్రేష్టము. అది అకారణంగా గనక మనం పాడు చేసుకున్నాం అనుకోండి, ఒక్క ఆధ్యాత్మిక మార్గం ఏంటి, సమాజంలో ఈనాడు దేహి దేహి అని పైసల కోసం కొట్టుమిట్టాడుతున్న వాళ్ళందరికీ అదే పుసురు చుట్టుకుని ఉంటది. వీర్యం ఐశ్వర్య స్వరూపం, వీర్యం అగ్ని స్వరూపం, వీర్యం బ్రహ్మ తేజస్సు, వీర్యం సాక్షాత్తు నారాయణ స్వరూపం, వీర్యం సాక్షాత్తు శివ. ఇంతమంది దేవతలను కోల్పోయినాక నీకెక్కడి నుంచి లక్ష్యం వస్తుంది?
చాలామంది అల్ప సుఖాలకు పాల్పడి
ఇంకొక సత్యమైన నీతి చెప్తాను చూడండి. వాస్తవంగా పురుషరేతస్సును పురుషరేతస్సు అంగము నుండి జాలువారిన తడ పడిన జాలువారిన తర్వాత పడవలసిన ప్రదేశం యోని మాత్రమే. ఆ చుక్క యోని మీద తప్పిస్తే అన్యమైన ప్రదేశంలో పడకూడదు. ఆ బిందువు నేల మీద పడిందా, అది మట్టి నేలలో పడిందా ఒక విధమైన పాపం, రాతి మీద పడిందా ఒక విధమైన పాపం, ఆకుల మీద పచ్చని ఆకుల మీద పడిందా ఒక విధమైన పాపం, ఎండుటాకుల మీద పడితే ఒక పాపం, గడ్డిరేళ్ల మీద పడితే ఒక పాపం, పువ్వుల మీద పడితే ఒక పాపం, పారేటి నీళ్ళలో పడితే ఒక పాపం. అవును, దీనికి మనకు కొన్ని పురాణాల్లో దేవి భాగవతంలో విచిత్ర వీర్యుడి కథ ఒకటి ఉన్నది. ఆ విచిత్ర వీర్యుడు, ఆ వీర్యం మీదనే విచిత్ర వీర్యుడు పేరు. చాలా చక్కటి ఉదాహరణ. అదే కాకుండా పరాశర ఋషి యొక్క గాథ, శంతనుడు గంగ, ఇవన్నీ తాత్కాలిక తాత్కాలిక సుఖాలకు ప్రలోభపడి విశ్వామిత్రుడు మేనక, ఇవన్నీ అవే.
సమాజంలో అందరూ వీర్యధర్మాన్ని కోల్పోతున్నారు గురుగారు.
కోల్పోవడం వల్ల పురుషుడు తన ఆయువును కోల్పోతాడు, ఐశ్వర్య కళలు కోల్పోతాడు, దైవత్వం కోల్పోతాడు, తన శరీరంలో ఉండే దైవం. సోకాళ్ళు ఇప్పుడు యూట్యూబ్లలో మ్యాక్సిమం ఒక పురుషుడు తనదైన శక్తిని ఆపుకోలేపక ఏదో చేసుకోండి, ఇది చేసుకోండి, అది చేసుకోండి అని డాక్టర్లు కూడా చెప్తున్నారు.
చాలామంది డాక్టర్లు కూడా క- చేస్తున్నారు.
ఒక డాక్టర్ ఏమంటాడంటే చేసుకోకపోతే ఆయనకు నష్టం కలుగుతుంది అంటాడు.
అవును.
ఇంకో డాక్టర్ చేసుకుంటే ఆయన హార్ట్ బీట్ బాగుంటుంది, బీపీ బాగుంటుంది, ఇది బాగుంటుంది, రక్త ప్రసరణ బాగుంటుంది, అది బాగుంటుంది, బట్టి గట్టిగా ఉంటారు, అట్టి ఉంటారు అంటారు. అంత సొల్లు. మిమ్మల్ని నిస్సత్వపరిచి మిమ్మల్ని నిర్వీర్యం చేయనీకే, పనికిరానోళ్ళలాగా చేయనీకే, చవటలను చేయనీకే, దద్దమ్మలను చేయనీకే చెప్తారు. నా ముందర వచ్చి మాట్లాడమని.
అహంకారం కాదు, మేము మా ఋషులు రాసిన శాస్త్రాల్లో మేము ఇంకోటి చదివినాం, మా ఆధ్యాత్మిక వారసత్వంలో మేము నేర్చుకున్నది వేరు, మీరు చెప్తున్నది వేరు. ఎట్లా అంగీకరిస్తాం? సంవాదంలో కూర్చుంటే మీ జ్ఞానం గెలిస్తే మేము ఓడిపోతాం, మా జ్ఞానం గెలిస్తే మీరు ఓడిపోండి. వీడియోలు బంద్ చేయండి, యూత్ని చెడపగొట్టకండి కదా.
చాలా మంది యూత్‌కి అదే ఇస్తాం ఇస్తున్నారు.
నేను నమ్మే సిద్ధాంతం ఏంటంటే, ఒక యువకుడు పుట్టినప్పటి నుంచి అకారణంగా అకారణంగా స్వప్న దోషం జరిగింది, ఏవో పీడకలలు పడ్డాయి, చీడకలలు పడ్డాయి, ఇంకేదో కారణం చేత వీర్యస్ఖలనమైందంటే అది నీకు సంబంధం లేదు. నీ దేహమును నీ జీవుని కంట్రోల్ చేసి ఆ భగవంతుని చేతిలోనే అది జరిగింది, అయిపోయింది. ఆయన కేంద్రకం అది, నీకు దోషం రాదు. నీకు నీవుగా సెల్ఫ్గా పనిగట్టుకొని మరి ఆ పాపం చేసుకుంటే షరతులు వర్తిస్తాయి. దానివల్ల వచ్చేటటువంటి దోషములన్నీ జీవుడు అనుభవించక తప్పదు. ఇంకొకటి ఏంటంటే, ఆ యొక్క బ్రహ్మ తేజస్సు, ఆ యొక్క శివస్వరూపం పడరాని ప్రదేశంలో గనక పడినా తద్వారా ఎన్ని భయంకరమైనటువంటి స్థితులు జరగాలో అన్ని జరుగుతాయి శరీరంలో. శాస్త్రం కూడా ఇప్పుడు సైన్స్ కూడా అదే చెప్తుంది కదా, ఎయిడ్స్ ఎక్కడి నుండి పుట్టింది చెప్పు? సంభోగం నుంచే ఎయిడ్స్ పుట్టింది. ఈ శారీరక సుఖాల నుంచే ఎయిడ్స్ పుట్టింది. ఈనాడు మనకు వచ్చేటటువంటి సమాజంలో వచ్చేటటువంటి భయంకరమైన రోగాలన్నీ కూడా సంభోగ ధర్మం నుంచే వస్తున్నాయి. ప్రాకృతంగా మనకు వచ్చేటటువంటి రోగాలు తక్కువ, థర్టీ పర్సెంట్. డెబ్బై ఐదు శాతం ఆహార దోషం, విహార దోషం అనగా సంభోగ దోషం. శాస్త్రంలో ఏమున్నది? భోజనము చేయకన్నా గంట ముందు సంభోగం చేయాలి. గంటన్నర, ఒక గంట నలభై ఐదు నిమిషాలు. అది ప్రకృతికి సంబంధించినటువంటి ఒక ఆమోదయోగ్యమైనటువంటి ముహూర్త కాలం. అందుకే అమ్మవారిని ఒక గంట నలభై ఐదు నిమిషాలు ప్రతిష్ట జరిగింది. భోజనం చేసిన ఒక గంట నలభై ఐదు నిమిషాల తర్వాత సంభోగం చేయాలి. ఈ శారీరక స్వస్థతకు ఎంతో ముఖ్యం. ఆయువుకు పట్టు. మన నాడులు, మన చేతస్సు కూడా ఒక విధమైనటువంటి వర్క్లో ఉంటుంది కాబట్టి ఈ వర్క్ కల్పించొద్దు మోట్గా చెప్పుకుంటే. రెండవది, పగటిపూట మాత్రం ఎన్నటికీ కానీ పురుషుడు తన వీర్యాన్ని స్ఖలించుకోకూడదు. దానివల్ల నరాలలో ఉండేటటువంటి పట్టంతా పోతుంది, చాలా కోల్పోతాడు మానవుడు తన శక్తిని. మూడవది, సాధ్యమైనంత వరకు సమకాలికమైన స్త్రీతో సంభోగించు. వయసు కన్నా చిన్నది, వయసు కన్నా పెద్దది, అందున విధవరాలు, బాగా గుర్తుపెట్టుకో. ఇంకొకటి, నపుంసక ధర్మంలో ఉండేటటువంటి వాళ్ళతో శాస్త్రం దీని మీద చాలా ఆంక్షలు పెట్టింది. నీకు పెండ్లి లేదు, నీకు పెళ్లి మీద సోయి లేదు, నీ ఇష్టం వచ్చిన సుఖపడు. పెళ్లి చేసుకొని రేపు సత్య sanatana ధర్మానికి ఒక మంచి వారసత్వాన్ని ఇచ్చేవాడివైతే అక్రమ సంక్రమణ చేసి అక్రమ సంతానాన్ని ఇయ్యకు.
మా పెద్ద మనసులో మాట అంటుండ్రి, అద్దా రుద్దా చెప్పురా అంటుండ్రి. ఏం రుద్దాలరా, రుద్దెకాడికి రుద్దు ఇచ్చేకాడికి అంటారు మళ్ళా. ఇది పొడుపు కథ. మోటుగా పల్లెటూర్లలో ఇటువంటి పొడుపు కథలు వేసుకుంటారు. దీన్ని ఇప్పితే ఆడపిల్లలు మొగ ఆడోళ్ళు మొగోళ్ళు చేసుకునే దానికి వస్తుంది అర్థం. సాధ్యమైనంత వరకు మనకు శాస్త్రం చెప్పిన పద్ధతిగా పసిపిల్లలతో, వృద్ధులతో, శరీరం కన్నా పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ స్వలింగ సంపర్కం మహాపాపం. ఒక జనరేషన్ ఇచ్చేవాడికి మహాపాపం. పుట్టే పిల్లల్లో చాలా భయంకరమైన వాటి మార్పు చేర్పులతో పుడతారు. చాలా ఇది వాత్సాయనుడు ఆయన ఒక ఋషే, మాల తిప్పుకుంటేనే ఇన్ని యోగ దర్శనాలు ఇచ్చిండు ఆయన.